నవ్విపోదురుగాక నాకేంటి అన్నట్టుగా తయారైంది ఏపీలో రాజకీయం. ఎన్నికలు ముగిసిన తర్వాత, సీఎం పదవి చేపట్టిన తర్వాత తాను ప్రజలందరికీ పార్టీలకు అతీతంగా ముఖ్యమంత్రిని అన్న విషయం చంద్రబాబు మర్చిపోయారన్న విమర్శలు వస్తున్నాయి. తాజాగా టీడీపీ అనుకూల పత్రికలో ఒక కథనం చంద్రబాబు ఆలోచన విధానానికి అద్దం పడుతోంది. పాలన, ప్రభుత్వ ఫలాలు కేవలం అధికార పార్టీ వారికే దక్కాలని చంద్రబాబు స్పష్టం చేశారని సదరు పత్రిక మొదటి పేజీలో కథనాన్ని ప్రచురించింది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన Mrunalini, అనంతపురం జిల్లాకు చెందిన పల్లె రఘునాథ రెడ్డిలను హెచ్చరిస్తూ చంద్రబాబు కొన్ని వ్యాఖ్యలు చేశారని ఆ పత్రిక ప్రచురించింది. Mrunalini, పల్లె రఘునాథ రెడ్డిలు వైసీపీ సానుభూతి పరులకు కూడా సాయం చేస్తూ పనులు చేసి పెడుతున్నారని చంద్రబాబు ఫైర్ అయ్యారట. ఇప్పటికీ వైసీపీ వాళ్లకు పనులు జరగడం ఏమిటని చంద్రబాబు ప్రశ్నించారని సదరు పత్రిక చెబుతోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీ వారికి సాయం చేయకూడదని, విపక్షాన్ని బలహీనపరచాలని చంద్రబాబు సూచించారట. వైసీపీ వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశాలు ఇవ్వకూడదని, మరోసారి వైసీపీ వారి వారికి సహకరించినట్టు తనకు తెలిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని మంత్రులు Mrunalini, పల్లె రఘునాథ రెడ్డిలను చంద్రబాబు హెచ్చరించినట్టు సదరు పత్రిక కథనం. అంతేకాదు, అధికారులను మాట వినేలా చేసుకోవాలని పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. ఒకవేళ అధికారులు మాట వినకపోతే వారిని మార్చివేయాలని చంద్రబాబు సూచించారని టీడీపీ అనుకూల పత్రిక కథనం. అయితే అనంతపురం జిల్లాలో Palle Raghunatha Reddy అంటే గిట్టని ఒక వర్గం టీడీపీ నేతలే ఆయన వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారంటూ చంద్రబాబుకు నూరిపోసినట్టు చెప్తున్నారు. నిజానికి Palle Raghunatha Reddy వివాదాలకు దూరంగా ఉండే వ్యక్తి. పైగా వైసీపీ సానుభూతి సానుభూతి పరులు కూడా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలే కదా, వారికి కూడా ప్రభుత్వ పథకాలు అందేలా చేయడం తప్పేంటని ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు ఇలా నేరుగా మంత్రులతోనే వైసీపీ వారికి సాయం చేయవద్దని సూచించడం, ఆ విషయాన్ని టీడీపీ అనుకూల పత్రికే మొదటి పేజీలో ప్రచురించడం బట్టి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు పరాకాష్ఠకు చేరినట్టుగా ఉందన్న భావన వ్యక్తమవుతుంది. చంద్రబాబు ప్రతి అంశాన్ని రాజకీయ కోణంలోనే చూస్తున్నారని చెప్పేందుకు తాజా వ్యాఖ్యలే నిదర్శనం అంటున్నారు. లేదా వీళ్ళిద్దరిని మంత్రి పదవుల నుంచి తప్పించేందుకు ముందు నుంచే ప్రజలను మానసికంగా సిద్ధం చేసే పథకంలో భాగమేనో అని మరికొందరు భావిస్తున్నారు. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.